టైం ఎనిమిది అవుతుంది ఇప్పుడు. ఏసుడు తీసుడు ఇదే పని ఉంది. మీకెంచి ఉంటుందా ఇప్పుడు ఈ కడప కాడికెంచి? అందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ బండలు వేసేటోళ్ళు రాలేరనమాట, గ్రానైట్లు వేసేటోళ్ళు. ఉష్క ఓపిమన్నారు, parking tiles వేద్దాం అనుకుంటారు. రేపు కుప్పల్లాక లోపల ఓపిద్దామని అనుకుంటారు. లోపల కుప్పల్లాక ఓపిమన్నారు మమ్మల్ని, మా కూలే పెట్టుకొని. లేబర్ వచ్చిండు, ఉష్క మోపించిన, డస్ట్ మోపించిన, ఉష్క తక్కువ, అది డస్ట్ తక్కువ పడ్డదని రమ్మని చెప్పిన, వస్తుంది. జేసీబీ ఖరాబ్ అయిందంటే ఇప్పటిదాకా, ఇప్పుడే మంచిగా అయింది. పక్కనే ఉంది కదా, దాంతోనే ఓపించుకుంటున్నా. ఇక్కడ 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 పోయి ఇక్కడ రింగులు ఉన్నాయి, రింగులు ఉన్నాయి, రింగులు పోసింది పోతుంది. దీనికి ఎంత అంటే వెయ్యి రూపాయలు చెప్పంగానే వేస్తారులే ఇంటి పక్క వాళ్ళు. అప్పటి నుంచి చూస్తున్నా ఈ డస్ట్ కోసం, డస్ట్ లేదని ఉష్క మోపించిన అనమాట వాడ. నేను పోస్తున్నా, అతను మోస్తుండు, అట్లా ఉంటుంది పని. ఇవాళ ఇంటి పనులు ఏమవుతున్నాయంటే గ్రానైట్లు లోపల వేసిరు అన్నట్టు, బయట వేస్తారు, tiles వేస్తారంట. ఇంకా కరెంటు కూడా ఇప్పించినాం అనమాట, ఫాల్ సీలింగ్ చేసిరని చెప్పిన మొన్నటి వీడియోలా. చిన్న సౌండ్ ఒకటే వస్తున్నాయి, గ్రానైట్లు కట్ చేస్తారు కదా, అది మాట్లాడడానికి వస్తున్నాయి అనమాట సరిగ్గా. ఆడాడా ఉన్నాయన్నమాట పనులు, అందుకే వేస్తురు. ఏమేం పనులు చేసిరో చూపిస్తా ఇప్పటి వరకు. ఇవాళ చిలుకు చిలుకు పనులు ఉన్నాయంట లోపల, బయట అయితే పెద్ద పనులు ఉన్నాయి, చిల్లర చిల్లర పనులు అంటారు కదా, అవి ఉన్నాయి అనమాట. అవి చేస్తురు. ఈడ కడప పెడుతుండు. ఇంకా ఈడ కొంచెం ఎత్తైంది కదా, ఈడ కూడా స్లోప్ లాగా వేయమని అంటున్నా. అది ఇక ఫ్యాన్కి ఇప్పుడే ఫిట్ చేసి పోయిండు. ఎలక్ట్రీషియన్ వచ్చిండు అన్నట్టు చేస్తుండు పని. ఇది నీళ్లు కడిగితే, బండలు కడిగితే నీళ్ళు ఓనికి పెట్టించిన పైపు. రింగ్ మిషన్ ఎలక్ట్రీషియన్ దగ్గరనే ఉంది. అవ సింక్ కాడిది కట్ చేసి వేయించినాం అనమాట. గ్రానైట్ కట్ చేస్తారు ఇక్కడ. ఇక ఇక్కడ బండేస్తారు. ఇది కంప్యూటర్ టేబుల్. అయిపోయిందా మున్వర్? అయిపోయిందా?
ఇంకా కొంచెం ఉందక్క.
అవునా, గ్రానైట్ ఇది. అయ్యో బండ అయిపోయింది మొత్తం, ఏం లేదు. ఇంతేనా? ఇంకొంత కట్ చేసేది అయిపోయిందా? సెల్ఫ్లోకి వస్తుంది అది. అయ్యో తాకించుకోకు మున్వర్. కరెంట్ అతను వచ్చి ఏమేం చేసిండంటే ఇది వేసిండు, మున్వారుదా ఇక్కడ పైపులు వేసిండు. ఇగో ఇవి బోరుకు బోరుకు ఒకటి, సంపులకు ఒకటి, రెండు పైపులు వేసిపోయింది. ఇప్పుడు వచ్చి కరెంట్ అతను ఫోన్ చేస్తారు రెండు మూడు సార్లు. tiles వేస్తారు అనమాట. ఇదంతా ఒక పారు వీడియో తీసుకుంటా. ఇవన్నీ tiles మూడు వందల నలభై రూపాయలంట. మూడు వందల యాభై అని చెప్పిండు, కోషిష్ చేస్తే మూడు వందల నలభై రూపాయలకి ఇచ్చిండు. పది రూపాయలు తక్కువ చేసిండు అన్నట్టు. ఇదంతా tiles వేస్తారు. ముగ్గురు వచ్చి అలా కరెంట్ అతను చేసిండు పోతుండు. ఇక్కించి దీనికి గ్రానైట్ తెప్పించినాం మొన్న, అలాగా పైసలు పెట్టి. ఇగో నీళ్ళు రంగుది లోపలనేం మేరునే, మొత్తం మేరునే ఎందుకని ఇలా దీనికేమో నీళ్ళు రంగు తెప్పించినాం అన్నట్టు. కరెంట్ సామాన్ నిన్నే పెట్టిపోయిండు. అవును పోయిండు, వేడియా పెట్టిపోయిండు, లోపల పెట్టుకోవాలి. నిన్న గ్రానైట్ వేసేటోళ్ళు రాలేరనమాట, చుట్టి తీసుకురు. ఏం చేసినామంటే అడమీకేం తోలుకొచ్చినాం, ఎనిమిది వందలు ఇచ్చి ఇవంతా డస్ట్ ఓపించిన నేను, మా చిన్నోడు, అతన్ని మేము నింపుతా ఉంటే మా బాబు నేను అతనికి ఉమ్మరిచ్చిన ఉష్క కూడా ఓపించినాం. మీద బయట ఏమేమి ఉందో అంతా కథం చేపించినాం అన్నమాట. లోపలికి పోపించినాం. మళ్ళా ఉత్తగా ఉంచుడు ఎందుకని డస్ట్ కొంచెం ఆలస్యం వచ్చింది. కొంచెం అయిపోయినాక కొంచెం ఆలస్యం వచ్చింది. ఇన్నే ఉండనమాట డస్ట్. అతను ఎవరు లేరంటే ఇగో బాత్రూమ్ ముందు ఒక కుప్ప ఓపించిన,
काम करे तो
ఇవన్నీ కుప్పలు ఓపించిన. నేను నింపుతా ఉంటే అతను మోసిండు లోపలికి. ఏం పేరు?
हाँ, नाम कैसे बोलते ना?
ఇలా కొత్తగా వచ్చిండు. వీళ్ళిద్దరైతే రోజు వస్తారు.
मुन्ना పేరు మేసి పాటల్,
మేస్త్రి
మేసి తమ్ముడు.
మేస్త్రి తమ్ముడా? గుత్తదారి మేము మాట్లాడినాం కదా, వాళ్ళ తమ్ముడు అంట. ఇవన్నీ కుప్పలు ఓపించినాం అన్నట్టు. ఉష్కుష్క అవుతుంది లోపల. ఇవన్నీ కరెంటు డబ్బాలు. కడప వేస్తుండు, కడపలా కత్తుగా.
क्या बोला? वो कोसा ये अभी अभी काटना है सा तीन है तो हाँ।
ఇప్పుడు పెన్సిల్తోనే కట్ చేస్తాడు, భలే ఉంటుంది ఆ పెన్సిల్. ఎందుకంటారు పెన్సిల్.
ఇది అదే పెన్సిల్ మంచిగా ఉంది నిజంగా. అయిపోయింది.
హాయ్ దోస్తులు,
మీరు మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. ఇక్కడ లెవెల్ లేదు, గేటు
అప్పుడే చెప్పేసిన. ఏం చేస్తురు ఏం చేస్తురు?
లెవెల్ లెవెల్ చేస్తున్నాం. గేటు బయటికి వస్తుంది, లోపల రాకుంటుంది, ఇబ్బంది అయింది. ఇంకా
పెట్టాలాక నువ్వు వీడియోలో యూట్యూబ్లో ఊకే తీస్తున్నావు,
పెడుతున్నా కదా. ఏంటండి చెప్పు చెప్పు.
ఖాళీ.
ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేక.
ఆ tiles చేసిన కదా, ఏమైంది? గేటు వస్తలేదా? బయటకు వస్తుంది కానీ లోపలికి వస్తలేదట గేటు. ఇలా పని చూడు ఎట్లుందో.
दिखा दिए
తెలుగు లేడు ఏడ్చేదేదో. ఇప్పుడు ఏమన్నాడు మున్ను? ఏమన్నాడు?
तुम्हारा बच्चा है ना डाल रहा है मामी, बेटा घर के हाथ बक्का हो।
సైంటిస్టులు చూసాడు చూస్తారు మీరైతే.
नहीं।
పది నిమిషాలు ఐదు సెట్ అయితే లేదంట చూస్తా ఉన్నారు. సెట్ అయిందా?
ఏదే
కొలిక్కి వచ్చిందా? బయటకు వస్తా, లోపలికి వస్తా మున్ను?
చూడాలి చూడాలా.
లోపలికి వచ్చాడు ప్లీజ్ దయచేసి. ఇంకా ఈడ బార్డర్ కట్ చేసిరు, తెల్ల పట్టేస్తారంట. ఇప్పటిదాకా రెండు ఇంచులు నేను ఏం చేసిన అనమాట, ఇగో ఇంట్లోకి కరెక్ట్ ఇంట్లోకి పెట్టిరు. అట్లా వద్దు బాగుండదు, కొంచెం పక్కకు పెట్టంటే పెట్టిరు. ఆలోచనతో చెప్పిన అనమాట. ఇప్పుడు ఇది ఎప్పుడేస్తారు పట్టి?
పట్టి ఇది ఫిట్టింగ్ అయినాక పార్కింగ్ వేయాలి కదా ఫస్ట్.
లాస్ట్కా ఇదంతా డస్ట్ పోయాలి ఇప్పుడు. కలిపిరు, కలిపినాక దీని మీదకని కళాయిలాగా పోసి అప్పుడు tiles వేస్తారు. tiles ని డ్రమ్ములో నానబెట్టినాక వేస్తారు ప్రతిదాన్ని.
కోసేదేనా
छोटी पीस है तले
वो डबल को देखना. हाँ लेका लेका
లోపలికే వేస్తురా? లోపలికే వేస్తురా?
లెవెల్
ఎట్లా లెవెల్
లెవెల్ అది ఉంది కదా ఫిట్టింగ్, కిందికి రావాలా ఇది
కిందికి రావాలనా?
ఫిట్టింగ్ అయినా ఇది డౌన్ ఉండాలా?
అవును.
డౌన్ ఉండాలి బయట పక్క.
ఇప్పుడు ఇడికెంచి ఉంటుందా? ఇప్పుడు ఈ కడప కాడికెంచి
కిందికి ఉండాలి.
మీకు స్లోప్ ఎట్ట కావాలక్క? స్లోప్
మంచిగా కావాలి.
నీళ్లు పోయేటట్టు కావాలా లేదా మంచిగా కనబెట్టు కావాలా?
ఎవరైనా దునియాలో ఎట్లా అడుగుతారు?
ఏం అడుగుతారు?
నీళ్ళు పోవాలని, నీళ్ళు పోవాలనా ఉండాలనా?
हर एक वीडियो में मुनवर है नहीं, वो माल करता था एक लेवल, वो एक वीडियो చేస్తా.
ఏమంటున్నావు? మున్వర్ అన్నావు వీడియోలో.
నేను ఏం చెప్పినానో మీ ఫాలోవర్స్కి కామెంట్ చేయమని.
మున్నువారు వీడియోలలో కనిపిస్తుండు అన్నట్టు నాకు అర్థమైంది. అదేనా?
అది ఖైనీ వేసుకొని
ఇవన్నీ ఖైనీ వేసుకోవడం తప్పు మరి తెలుసా?
ఏం లాభం దాని వల్ల?
దానివల్ల వచ్చే లాభం ఏమన్నా ఉందా?
మనం చూస్తే భయపడతారు అక్క అందరూ.
మళ్ళీ భయపడాలి. ఎక్కువ అయిందని పోస్తురు. నిన్న మేము మోసినాము, ఎక్కువ అయిందంట.
మీరు మోషిరు.
అబ్బా
ఎక్కువ ఎక్కువ అయిందంతా తీసేస్తారు. సిమెంట్ కలిపిరు, మళ్ళీ వాడుకోవచ్చు అని బయటకు పోస్తుండ్రు. tiles కూడా బయట వేసేసిర్రు.
నాకు చూపి అక్క ఖైనీ వేసుకున్నాను.
ఇవన్నీ పెడు
పంజాగారే.
ఇద్దరు కలిసి మోస్తురు. ఇట్లుంటది ఎక్కువైతే ఏదైనా.
అవన్నీ కాదు.
ఏం చేస్తున్నారా అంత?
ఇలా హలో
అరే ఏం తవ్వుతున్నా? ఏసుడు తీసుడు ఇదే పని ఉంది. పగటీల నుంచి పనులు చేస్తురు వీళ్ళు, నన్ను లోపలికి రాని, అందుకే వీడియో చూపించలేను. పనులు టైం ఎనిమిది అవుతుంది ఇప్పుడు. రేపు పొద్దుగల దండికం పెట్టేది ఉందన్నమాట. అందుకే కడమ పనులన్నీ ఖతం చేసి పొమ్మని చెప్పినాం. జర చిల్లర చిల్లర పనులు ఉంటాయి కదా, చిలుకు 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 పనులు, అవన్నీ ఖతం చేసి పొమ్మన్నాము. చుట్టాలు వస్తారు మళ్ళా. నన్ను అయితే అసలు రానిసలేరు. ఇప్పుడు కూడా చాయ్ కోసం నేను తెచ్చిన చాయ్ తాగుతుంది. ఒక్కసారి చూస్తా అంటే ఒక్కసారి రానిచ్చారనమాట. మళ్ళీ వెంటనే వెళ్ళిపోవాలని చెప్తారు. వద్దాలైతే అంటే tiles అన్నీ, అందుకే రానిసలేరు. ఇప్పుడు అంటే పగటిల నుంచి ఏమేం పనులు చేసిరో చూపిస్తా. ఇక్కడ వేసిరు గాడు వరకు వేసిరు.
లైట్ పెట్టినట్టు
ఇగో ఇట్లా ఇక్కడ వరకు వేసిరు. అక్కడ రేపు వేస్తారట. తండికం పెట్టేది ఉంది కదా, రేపు ఆపేయమని చెప్తున్నాం. ఈ బార్డర్ వేసిరు, పగటిలో చూపించిన కదా బార్డర్ వేస్తారని.
డోర్ పెట్టేసినాం.
ఇగో డోర్ మ్యాట్ కొనుక్కొచ్చినాం. నేను మా ఆయన దెబ్బ ఊరికి పోయి ఇది తెచ్చినాము.
అవో దాని కింద
ఆరు వందలు ఇది డోర్ మ్యాట్ ఒక్కటి. ఇగో ఇది తక్కువ అయిందంట, పట్టి వేస్తారు. ఇగో ఇది పట్టి కట్ చేసి వేసిరు. ఇగో ఇది లేస్ తక్కువ పడుతుంది అనమాట. ఇగో
ఈడ కూడా వేసింది ఇంకో
నాలుగు ఫీట్లు కదా దాని సైజు.
నాడు కూడా వేసింది ఇంకో దాని కింద
ఇవి ఇక్కడ కాలు పెట్టగల అని ఇట్లా టైల్ పెట్టి ఇది కూడా రెండు మ్యాట్లు తెచ్చిన అనమాట. తెల్లదైతే బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది కదా అని ఇవి తెచ్చినాం. తాగుతున్నా చాయ్?
సైజ్
చాయ్ తీసుకోండి. ఇగో ఇది కూడా ఇట్లా ఎత్తు అయిందని ఇట్లా డౌన్ లాగా కనిపిస్తుంది కదా అని.
నువ్వు పట్టి దొక్కుతావుకా?
పట్టి పట్టి అక్కడ
లేదు కాలు పెట్టిన నేను ఆల్రెడీ. చూసే చేస్తా పనులు.
చూసిన
అదే ఆ పీస్ మిగిలింది కదా, మంచిగా నేను నేర్పిద్దాం. మంచిగా పైన పెట్టురి,
నెత్తిలేసుకో.
నెత్తిలు వేసుకుంటా, నెత్తిలు వేసుకోమంటుండు. కానీ అది ఏదైనా సెట్ అయిపోతుందా? ఇగో ఇంత మిగిలింది ముక్క, నాలుగు ఫీట్లు వస్తుంది అంటే ఇది.
కాదుగా
అది కూడా మిగిలింది కదా ముక్క,
అది అది కట్ చేసిన అది
అది కట్ చేయలే,
ఏంటిది?
అది కరెక్ట్ వచ్చిందా?
ఆ పీస్ ఆ పీస్ అది కరెక్ట్ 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 కట్ చేసిన
కరెక్ట్ వచ్చేది.
కట్
ఆరు ఫీట్లు వస్తుంది.
ఇదంతా కచరా కచరా. పొద్దుగాల లేచి కడగాలి మా ఆయన నేను ఐదు గంటలకు. పొద్దుగాల ఐదు గంటలకు లేచి ఇవంతా కడగాలి మా వాళ్ళు వచ్చేంత వరకు. తండికం పెట్టించిన కదా, దగ్గర వాళ్ళకే చెప్పిన, అంటే తక్కువ మందికి, మేస్త్రీలు వాళ్ళదనమాట. మీకు తెలుసు, తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. తండికం అనేది మేస్త్రీలు పని వాళ్ళు ఇంటి కోసం చేస్తారు కదా, వాళ్ళకి ఇచ్చే దావతు. చుట్టాలకు కూడా చెప్పిన, మోతాదుగా కొంతమందికే చెప్పిన, ఇంటి దావత్ అప్పుడు అందరికి చెప్తామని. ఇక ఎవరెవరు వస్తారో తెలియదు.
వా వీళ్ళకు రమ్మని రారా.
ఇక వీళ్ళని కూడా రమ్మంటున్నా, రామంటారు. ఇక వాళ్ళ ఇష్టం, ఇక ఏం చేస్తాం, ఎవరమైనా పిలిచేంత వరకే కదా.
ఇరవై మూడు నిమిషాలు దాకా పెడుతుంది కదా, ఇరవై నిమిషాలు అక్కడే కనపడుతుంది దాంట్లో. మూడు ముప్పై సెకండ్లు కనపడతాం అంతే.
తొక్క తొక్క నేను చూస్తున్నా, తెల్ల తెల్లది కనిపిస్తుంది, అది కనిపిస్తలేదా?
ఆడ ఆడ కింద పడేసి
దానికోసం ఎంత
ఇగో తెల్లది ఎట్లా పడుతుంది చూడు ఇలా. ఇగో
దానికోసం చాలా పరిశ్రమ.
బార్డర్ బార్డర్
బార్డర్ ఉంది కదా, మేము అవి ఎక్కువ కొనుక్కొచ్చినాం అనమాట, పైసలు ఇచ్చి.
స్మార్ట్ మార్బుల్
స్మార్ట్ మార్బుల్ అని మీకు తెలుసు కదా. ఏమే
చెప్పకక్క ప్లీజ్.
ఏంది చెప్పు, ఏంటంటే మాట్లాడాలి.
ఆయన తీసుకున్నాను.
మాట్లాడాలా ఊకే కాదు, చాయ్ తాగుతున్నావు ఊకే మాట్లాడు.
చాయ్ ఎట్లుంది?
చాయ్ బాగుందే?
బాగుంది.
ఓకే.
ఇది పేరేమి?
ఈ యూట్యూబ్లో నేను కూడా సొంతంగా ఉన్నా, సగం డబ్బులు నాకు, మూడు వీడియోలకి సగం డబ్బులు నాకు.
ఇగో దీనికోసం తెచ్చిన అనమాట, దీనికోసం తెచ్చిన. అయితే తెల్లది వేయాలక్క మంచిగా ఉంటుంది అంటే దీనికోసం వేయించినాం, వేరే ఇటు వేపిస్తున్నాం అనమాట.
మూడు మూడు వీడియోలు నా తరపు నుంచి వచ్చినాయి, తొంభై వేలు వస్తాయి నాకు.
తొంభై వేలు వచ్చినప్పుడు నీకు ఇస్తుంది. జనాలు అంతా అపో అపోహ. ఇప్పుడు నువ్వు tiles వేసి ఎన్ని సంపాదిస్తున్నావు రోజుకి? నేనైతే లక్ష రూపాయలు సంపాదిస్తుంది అనుకుంటున్నా.
అంతే అంతే.
మరి ఏ ఇల్లు పట్టుకున్నా లక్షలు లక్షలు ఉన్నాయి.
నాకు అడగవా వీడియోలో?
నీకెంత వస్తున్నాయి రోజుకి? ఎంత నీకు?
నెలకి లక్ష రూపాయలు. అందరికీ
अरे वो काट है पीसू,
దేవుడు చెప్పలే నాకు.
अब वो काटा तो कि कहेगा मैं हो गया कि ले ले क्या रे अब्बू, वो एक पीस काट लेगा
అవునా मशीन ना क्या
ఇంకేమేం పనులు ఉన్నాయి? ఇక్కడ ముక్క వేయలేరు ఇక్కడ.
అదే అదే దానికోసమే కట్ చేపిస్తున్నాక. అది ఒక్కసారి పట్టు నాకు చూపియాక అక్క, ఒక్కసారి పట్టుబడితే అదే ఇంకా పని అయిపోయేంత వరకు అదే ఇంకా.
नहीं रखी वीडियो में।
అది పెట్టదక్క.
ఇంకేమంటే పీటేసుకుని కూర్చుంటా చెప్పు.
ఒక్క వీడియో అన్నా వస్తాక మాది.
ఆ?
వచ్చింది ఆల్రెడీ.
మీరైతే ఈ వీడియో అయిందో.
వస్తా వస్తా, ఏ రోజు ఉన్నా ఖచ్చితంగా.
వచ్చింది వచ్చింది.
నేను ఇంటికి పోయినాక చూస్తాను.
కానీ
ఇక్కడే కదా, ఎడిట్ చేయాలి కదా.
నైట్ పెట్టాలా కదా.
నేను రెండు మూడు రోజులు బిజీ ఉంటా ఇప్పుడు.